నడవడికని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి యువకులు ఎవరైనా ఒకరు,
జయరాం మాట్లాడు.
రెండు గ్రామాల ప్రజల నుంచి ఎవరైనా ఒకరు యువకులు.
జయరాం మాట్లాడు. జయరాం
కొంచెం ఏం ప్రిపేర్ కాకుండా చెప్పొద్దు ఎక్కువ.
గౌరవనీయులైనటువంటి పెద్దలందరికీ వివేకానంద జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అతి తక్కువ ఏజ్లో తక్కువ ఏజ్లో మరి ప్రపంచానికి ఒక ఆదర్శప్రియుడిగా మరి ఇంత అద్భుతంగా ప్రసంగాన్ని మన స్టార్ట్ వేరే దేశాలకు పోయినప్పుడు మనకు లాస్ట్ ఛాన్స్ ఉండేది. అయితే ఆ ఛాన్స్ని మన మన నాయకుడు తొలి ప్రసంగంలోనే మరి ప్రపంచాన్ని ఒక సోదర భావంతో అన్నదమ్ములుగా పిలిచి మరి అన్న అక్క చెల్లెళ్ళ అట్లా పి పిలవడం వల్ల ఆ పిలుపుతోనే మరి ఒక హాఫ్ అన్ అవరు కరతాళ ధ్వనులతో అంత మంచి welcome చేసినటువంటి నాయకుడు. మనము ఇటువంటి నాయకులను ఆదర్శంగా తీసుకొని మన యువత కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఏమైనా మాట్లాడు.
ధన్యవాదాలు అన్నగారు. మరి మన ఈ హిందూ ధార్మిక కార్యక్రమాల్ని మా రెండు జంట నగరాలుగా ఉన్నటువంటి అక్కింపేట, కొల్లపల్లి కలిసి కొడంగల్ కాన్స్టిట్యున్సీలోనే మున్ముందు ముందు నుంచి కూడా మన మన గ్రామాల్లో ఎక్కువ మొత్తంలో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి ఇంకా కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేసి మన ఈ జంట నగరాలకి, ఈ మన రెండు గ్రామాలకి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఆశిస్తూ ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రిటైర్డ్ టీచర్ మరియు పెద్దలు అంజనా సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. గ్రామ పెద్దలు మన కోతికి వచ్చినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ఎప్పుడూ మన గ్రామానికి వస్తుంటాడు ఆ హనుమంతు గారు, తర్వాత వేణన్న గారు. హనుమంతు రాకపోయినా వేణన్న గారు వచ్చారు, చాలా సంతోషము. ఈరోజు మన గ్రామంలో ఇదివరకు సావుకారు చెప్పినట్లు కొడంగల్లోనే ఫస్ట్ మనము వివేకానందుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన ఆవిష్కరించినటువంటి ఒక గర్వ గర్వకారణం మనకు అకిన్పేటకు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ ఆనవాతి పోకుండా కొద్దిగా గొప్ప చేసుకుంటున్నాము. అయితే పిల్లలు స్కూల్ లేదు కాబట్టి పిల్లలు బాగా ఎక్కువ వస్తుండ్రి. అయితే మనమంతా కూడా ఈ కార్యక్రమాన్ని మన గ్రామంలో చేసుకుంటున్నాము. అయితే ఈ కార్యక్రమాన్ని గురించి మాట్లాడే చాలామంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు మనకు వివేకానందుడు అనేటటువంటి యొక్క వ్యక్తి, ఆయన భువనేశ్వరిదేవి విశ్వనాథ దత్త యొక్క దంపతులకు కలకత్తా నగరంలో పద్దెనిమిది వందల అరవై మూడు సంవత్సరం పన్నెండవ జన ఇదే జనవరి నాడు జన్మించినాడు. అయితే పువ్వు పుట్టకనే పరిమళం వికసిస్తుందని చెప్పి చెప్పిన సామెత ఉన్నది. అదేవిధంగా ఆయన పుట్టినప్పటి నుంచి లోపల ఆయనటువంటి యొక్క